హిందువులకు భరోసా, భద్రత, రక్షణ కోసం హిందూ డిక్లరేషన్ ప్రకటించిన ఏకైక దమ్మున్న రాజకీయ పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. భారతదేశ చరిత్రలోనే హిందువుల కోసం అంటూ ఏ రాజకీయ పార్టీ ఏమీ చేయలేదు, ఏమీ ప్రకటించలేదు. ఒక్క జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే హిందువుల రక్షణ కోసం, హిందువుల భద్రత కోసం, హిందువుల భవిష్యత్తు కోసం హిందూ డిక్లరేషన్ ప్రకటించిన ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. జై హిందుస్థాన్ పార్టీ వారు ప్రకటించిన హిందూ డిక్లరేషన్ లో మొట్టమొదటి వాగ్దానం దేవాదాయ ధర్మాదాయ, అంటే దేవాలయాలలో ఆదాయాన్ని వెతుక్కునే, ధర్మంలో కూడా ఆదాయాన్ని వెతుక్కునే దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తాం. తరువాత వాగ్దానం గో ప్రేమికులకు, గో రక్షకులకు శుభవార్త అయినటువంటి గోమాతను రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తాం. గోవులను అక్రమంగా రవాణా చేసే వారి మీద కిడ్నాప్ కేసు పెట్టేలా, గోవధ చేసే వారి మీద మర్డర్ కేసు పెట్టేలా చట్టాన్ని తీసుకుని వస్తాం. హిందువులు మతం మారి దొంగతనంగా రిజర్వేషన్లను అనుభవిస్తే వారి మీద దేశద్రోహం కింద కేసు పెట్టేలా చట్టం తీసుకుని వస్తాం. ప్రతి క్షేత్రంలో కూడా దేవాలయానికి 3 కిలోమీటర్ల దూరం వరకు మద్యాన్ని, మాంసాన్ని, సిగరెట్లను, గుట్కాలను ఇలా ఏవైతే నిషేధిత పదార్థాలు ఉన్నాయో పూర్తిగా నిషేధించేలా చట్టం తీసుకుని వస్తాం. హిందువుల భవిష్యత్తు కోసం మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకుని వస్తాం. అదేవిధంగా హిందూ మహిళల రక్షణ కోసం లవ్ జిహాద్ నిరోధక చట్టాన్ని తీసుకుని వస్తాం. మరియు ఆర్కియాలజీ చేతిలో ఉన్న వేలాది దేవాలయాలలో ధూప దీప నైవేద్యాలను ఏర్పాటు చేసి దేవాలయాలకు పూర్వవైభవం తీసుకుని వచ్చేలా చట్టం తీసుకుని వస్తాం. ఇలా జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్ లో 10 వాగ్దానాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి మీరందరూ జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయండి. హిందూ డిక్లరేషన్ అమలు చేసుకుందాం. సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ, జై భారత్ మాత.